Hi hello welcome back to our channel. ఈరోజు అయితే రెడీమేడ్ టాప్తో అయితే నేను పంజాబీ డ్రెస్ టాప్ అయితే స్టిచ్చింగ్ చేసి చూపిస్తానండి. ముందు వీడియోలో అయితే కటింగ్ అప్ చూపించాను కదండి. ఇప్పుడైతే ఈజీగా కటింగ్ స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. సో దీనికి అయితే ఇది అయితే టూ ఒక రెండు మీటర్ల క్లాత్ కాబట్టి నేను వాళ్ళు ఆపోజిట్ కానీ పైపింగ్ కానీ ఏమీ అవసరం లేదు అన్నారు. సో నేను దానికి అయితే లైనింగ్ను అయితే మెయిన్ క్లాత్కు వేసి రివర్స్ చేశాను. సో డిజైన్ నెక్కి డిజైన్ కూడా ఏమీ లేదు. సో అందుకనేసి ఈ డైరెక్ట్గా రివర్స్ చేశాను. కావాలంటే మనం పంపకం పట్టి లాంటిది వేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ లైనింగ్ని మెయిన్ క్లాత్కి జాయింట్ చేసి నెక్కి జాయింట్ చేసి రివర్స్ చేసి ఈ సైడు మొత్తం అయితే కుట్టు వేశానండి. సో ఇక్కడ షోల్డర్ దగ్గర కట్ చేయడం మర్చిపోయాను. సో ఇక్కడ షోల్డర్ దగ్గర మెయిన్ క్లాత్ కొంచెం ఎక్స్ట్రా ఉంది, దాన్ని అయితే కటింగ్ చేశాను. సో ఇక్కడ షోల్డర్ దగ్గర డైరెక్ట్ ఇప్పుడు మనం ఫ్రంట్ అండ్ బ్యాక్ అయితే జాయింటింగ్ అనేది చేసుకుందాము. సో ఇలా పెట్టుకోవాలండి, రెండు ఫ్రంట్ బ్యాక్ అయితే పెట్టుకోవాలి, కరెక్ట్గా చూసి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఒక హాఫ్ ఇంచు డిస్టెన్స్లో అయితే మనము డబుల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలి. చూడండి ఇక్కడైతే ఒక స్టిచ్చింగ్ వేసాను, అలాగే సెకండ్ వైపు షోల్డర్ కూడా జాయింటింగ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకొని అయితే స్టిచ్చింగ్ చే జాయింట్ చేయాలి. ఎందుకు అంటే మనం జాయింటింగ్ అనేది కరెక్ట్గా వేయాలి. దీనికి హిమ్మింగ్ పట్టి లాంటిది ఏమీ లేదు కాబట్టి షోల్డర్ జాయింటింగ్ అనేది స్టిఫ్గా ఉండేట్టు ఒక రెండు మూడు సార్లు లాక్ చేసుకొని అయితే మనము స్టిచ్చింగ్ వేసుకోవాలి. షోల్డర్ జాయింట్ అనేది కరెక్ట్గా చేసుకోకపోతే మళ్ళీ ఆ కుట్టు అనేది ఊడిపోతుంది. సో జాయింట్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి. ఇలా జాయింట్ చేసిన తర్వాత ఈ ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్స్ అన్నీ కట్ చేసుకోవాలండి. చూడండి ఇక్కడ షోల్డర్ జాయింటింగ్ అయితే అయిపోయింది కదా. చూడండి హాఫ్ ఇంచ్ వరకు అయితే వేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ జాయింట్ చేసేటప్పుడు అయితే షోల్డర్ అనేది బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడైతే హ్యాండ్కి అయితే కింద ప్రిల్స్ పెట్టమన్నారు. సో ఇక్కడ హ్యాండ్ డిజైన్ అయితే నేను చూడండి హ్యాండ్ లెంత్ వచ్చేసి సిక్స్టీన్ ఇంచెస్ అండి. నేనైతే ఇక్కడ కింద మీద అయితే హామ్ లూజ్కి ఒక one and half inch extra పెట్టాను. కింద అలాగే స్ట్రైట్గా క్లాత్ అనేది కట్ చేయలేదు. ఇలా మిడిల్లో హ్యాండ్ కింద భాగంలో మిడిల్లో సెంటర్ పాయింట్ అనేది పెట్టుకోవాలి. పెట్టుకొని అటొక రెండు ప్రిల్స్ ఇటొక రెండు ప్రిల్స్ అయితే పెట్టుకోవాలండి. ఇది బ్లౌజ్కి అయితే చాలా బాగా రన్నింగ్లో ఉంది ఈ మోడలు. సో ఇదే మోడల్ని డ్రెస్కి కూడా పెట్టమన్నారు. సో ఇలా ఈ ఇలా ఆపోజిట్ ఆపోజిట్ అయితే అటొక రెండు ఇటొక రెండు ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ ప్రిల్స్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఇక్కడ మళ్ళీ చూపిస్తాను. ఇలా మిడిల్ పాయింట్ ఉంది కదండి, మిడిల్ పాయింట్ మీదకి ఇలా వచ్చేట్టుగా ఇటు సైడు టూ ప్రిల్స్ పెట్టుకోవాలి, ఇటు సైడు టూ ప్రిల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ హ్యాండ్ లూజ్ దగ్గర ఉన్న మిడిల్ పాయింట్ పెట్టుకున్నాం కదండి, దానికైతే ఈ ప్రిల్స్ అయితే ఎదురు ఎదురుగా ఉండేట్టు పెట్టుకోవాలి. పెట్టుకొని ఆ ప్రిల్స్ పైన అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఇలా అయితే మనము కుచ్చులు అయితే పెట్టుకున్నాం కదా. సో దీనికి అయితే మనము ఇలా లైనింగ్ను అయితే పంప్ కింది ఫోల్డింగ్ చేసుకోవాలి కాబట్టి ఇలా లైనింగ్ను అయితే జాయింటింగ్ చేస్తున్నాను. సో మనము బ్లౌజ్కి బ్యాక్ సైడ్ నడుం పట్టి అయితే ఎలా వేసుకుంటామో, సో ఇక్కడ అయితే ఇలా ఒక వన్ వన్ ఇంచ్ క్లాత్ని లైనింగ్ని ఇలా స్ట్రైట్ పీస్ తీసుకోవాలి. స్ట్రైట్ పీస్ తీసుకొని ఇక్కడ హ్యాండ్కి కింద జాయింట్ చేయాలండి. చూడండి, జాయింట్ చేసి మళ్ళీ ఆ లైనింగ్ను రివర్స్ చేసి దాని మనం ఆ వేసిన కుట్టు పైనే ఆ లైనింగ్ ఎడ్జ్ పైన కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఆ లైనింగ్ను అయితే మళ్ళీ రివర్స్ చేసి అయితే కుట్టు వేయాలండి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసి దానిపైన కుట్టు వేసుకోవాలి. హిమ్మింగ్ చేసి అది విప్పేసుకోవచ్చు, లేదు అంటే అలాగే ఉంచుకున్నా కూడా మనకి హ్యాండ్కి అయితే కింద పట్టీలాగా అయితే ఉంటుంది. సో ఇక్కడైతే లైనింగ్ అనేది మనకి కిందికి పైకి కనబడకుండా లోపటి వైపుకి ఫోల్డింగ్ చేసి అయితే కుట్టు అనేది వేసుకోవాలి. సో నేను ఇక్కడ కింద కూడా ఎడ్జి పైన అయితే ఒక కుట్టు వేస్తున్నాను, ఎందుకంటే లైనింగ్ మొత్తం మళ్ళీ లైనింగ్ అనేది బయటికి రాకుండా ఉండడానికి కిందికి చివరన మొత్తం లాస్ట్కి అయితే ఒక కుట్టు అయితే వేస్తున్నాను. సో చూడండి, ఇలా వేసి ఇలా వేసి దాన్ని మళ్ళీ లైనింగ్ అనేది ఉంది కదండి, దాన్ని హిమ్మింగ్ చేసుకోవచ్చు. ఇలా సెకండ్ హ్యాండ్కి చూపిస్తాను. ఇలా మనం లైనింగ్ అనేది ఫోల్డింగ్ చేసాం కదండి, ఇలా ఎడ్జ్ పైనుండి అయితే ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. ఇక్కడ అయితే ప్రిల్స్ కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. మనకి కావాలి అంటే తర్వాత హెమ్మింగ్ చేసుకొని ఆ కుట్టు అనేది విప్పేసుకోవచ్చు, లేదా అంటే ప్రిల్స్ పైనుండి అలాగే కుట్టు అనేది ఉండనివ్వచ్చు. సో అది మన ఇష్టాన్ని బట్టి అయితే ఉంటుందండి. మనకి కింద ఇలా లైనింగ్ వేసుకోవడం వల్ల బెల్ట్ లాగా అయితే ఉంటుంది. అలాగే సెకండ్ హ్యాండ్కి కూడా వేస్తున్నాను. సో ఇక్కడ హ్యాండ్ అయితే చూడండి, హ్యాండ్ ఫినిష్ అయితే ఇలా వచ్చింది. సో అక్కడ ప్రిల్స్ పైన చిన్నగా బీడ్స్ కానీ ఏమైనా పెట్టుకోవచ్చు, పెడితే బాగుంటుంది. సో మనకి బుగ్గ చేతుల్లాగా అయితే లుకింగ్ లుక్ అయితే వచ్చిందండి. చూడండి, నేను ఇక్కడ ఒక స్టోన్ అయితే పెట్టి చూపిస్తాను, నా దగ్గర ఉంది ప్రస్తుతానికి.
ఆ ప్రిల్స్ పైన ఇలా పెట్టుకుంటే నీట్గా ఉంటుంది, కొంచెం గ్రాండ్గా కూడా కనబడుతుంది. అలాగే మర్చిపోకుండా మాత్రము మనము బ్లౌజ్కి అయితే హ్యాండ్ లోతు అనేది ఎలా తీసుకుంటామో ఇక్కడ డ్రెస్ హ్యాండ్స్కి కూడా హ్యాండ్ లోతు అనేది కంపల్సరీగా తీసుకోవాలి. సో ఇక్కడ హ్యాండ్ అయితే కంప్లీట్ అయిపోయింది కాబట్టి దీన్ని అయితే మెయిన్ బాడీ పార్ట్కి అయితే జాయింటింగ్ అనేది చేసుకోవాలి. ఈ ఇక్కడ అయితే షోల్డర్ అనేది వెనక వైపుకి ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని మనం ఆల్రెడీ లోతు అనేది తీసుకున్నాం కదా, ఇక్కడ షోల్డర్ మిడిల్ నుంచి హ్యాండ్కి అయితే మిడిల్ మార్కింగ్ చేసుకున్నాం కదా, ఆ హ్యాండ్ మిడిల్ని ఉన్న షోల్డర్ మిడిల్ని ఇలా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. ఇక్కడ హ్యాండ్కి అయితే లైనింగ్ లేదండి, సో ఈజీగా అయితే హ్యాండ్ అయితే సాగుతుంది. హ్యాండ్ను లాగకుండా సాగదీయకుండా కరెక్ట్గా ఇలా క్లాత్ పైన క్లాత్ ఇలా పెట్టేసుకోవాలండి. నెమ్మదిగా పెట్టేసుకొని మనం క్లాత్ను మాత్రం లాగకుండా హ్యాండ్ బాడీ పార్ట్కి అయితే హ్యాండ్ని అయితే జాయింటింగ్ చేయాలి. సో మిడిల్ నుంచి స్టార్ట్ చేసాం కాబట్టి ఇలా చివరి వరకు చేయాలి. చివరి వరకు చేసి అయితే మళ్ళీ ఇలా డ్రెస్ మొత్తము తిప్పేసుకోవాలండి. ఇలా తిప్పేసుకొని మళ్ళీ ఆ చివరి నుండి మిడిల్ వరకు చేసాం కదా, మిడిల్ వరకు చేసుకోవాలి. ఇలా మిడిల్ నుంచి చేశాక మళ్ళీ ఇంకో వైపు చివరకు అయితే క్లాత్ను సెట్ చేసుకుంటూ హ్యాండ్ అనేది జాయింట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగూ క్లాత్ను మాత్రం లాగకూడదండి. మళ్ళీ ఈ మిడిల్ నుంచి మళ్ళీ ఇంకో వైపుకు చేసుకోవాలి. మళ్ళీ అలా చివరికి చేసిన తర్వాత మళ్ళీ మిడిల్లోకి అయితే డబుల్ స్టిచ్చింగ్ అయితే వస్తుంది. సో హ్యాండ్ అనేది ఎప్పుడైనా కూడా మిడిల్లో నుంచి మాత్రమే స్టార్ట్ అనేది చేయాలండి. చూడండి, చివరికి వచ్చింది కదా, మళ్ళీ ఈ చివరి నుండి మిడిల్లోకి అయితే చేసుకోవాలి. అలాగే నా ఛానల్ని కొత్తగా చూసేవారు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఈ నేను అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో ఇక్కడైతే వన్ హ్యాండ్ అయిపోయింది కదండి, సేమ్ ఇంతకుముందు చేసినట్టు మళ్ళీ ఇలా మిడిల్లో నుంచి అయితే హ్యాండ్ అనేది జాయింటింగ్ చేసుకోవాలి. మనకి హ్యాండ్ అనేది మిడిల్లో నుండి జాయిన్ చేసుకోవడం వల్ల హ్యాండ్ అనేది కరెక్ట్గా సెట్ అవుతుంది, సెంటర్లో ఉంటుంది. అదే చివరి నుండి హ్యాండ్ అనేది జాయింటింగ్ చేస్తే సైడ్కి తిరుగుతుంది. సో అలా కాకూడదు అంటే మిడిల్లో నుంచి మాత్రమే హ్యాండ్ అనేది స్టిచ్చింగ్ చేయండి. మనం ఏదైనా ఫస్ట్ నుంచి నేర్చుకున్న దాన్ని బట్టే మనకి అలవాటు అయిపోతుంది. కాబట్టి మనము చేసే ప్రతి పని కరెక్ట్గా స్టెప్ బై స్టెప్ అయితే చేయాలండి. తొందరపడి ఏది కూడా చేయకూడదు. ఇలా చేస్తే తొందర అయిపోతుంది కదా అనేసి అయితే మనము చేయకూడదు. చేసే పద్ధతి ప్రకారము చేసుకోవాలి.
రెడీమేడ్ టాప్ ప్రకారమైన బాడీ మెజర్మెంట్స్ ప్రకారమైన చాలా ఈజీగా అయితే బ్లౌజ్ కానీ డ్రెస్ కానీ అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కాకపోతే కటింగ్ చేసే విధానము కానీ స్టిచ్చింగ్ చేసే విధానము కానీ పర్ఫెక్ట్గా నేర్చుకోవాలండి. ఒకటికి రెండు సార్లు అయితే మనం చూసి నేర్చుకోవాలి. చూడండి, ఇక్కడ హ్యాండ్ జాయింటింగ్ అనేది అయిపోయిందండి. హ్యాండ్ జాయింటింగ్ అయితే అయిపోయింది కాబట్టి మనము డ్రెస్కి సైడ్ జాయింటింగ్ అయితే చేసుకుందామండి. ఇది నేను రెడీమేడ్ డ్రెస్ ప్రకారము కటింగ్ చేశాను కాబట్టి ఎక్స్ట్రా అనేది ఒక one inch one and half inch మాత్రమే పెట్టాను. ఎక్కువ అయితే నేను ఎక్కువ లూజ్ అయితే పెట్టలేదు. ఎందుకంటే రెడీమేడ్ టాప్ అనేది కొంచెము వాళ్ళు ఫోర్ ఎక్స్ఎల్ తీసుకోగా త్రీ ఎక్స్ఎల్కి ఫిట్టింగ్ చేయించుకున్నారు, అయినా కానీ లూజే ఉంది. సో కరెక్ట్ అక్కడి వరకు వాళ్ళు స్టిచ్చింగ్ చేయమంటేను నేనైతే కరెక్ట్ అక్కడి వరకు పెట్టాను. సో దానికోసం అయితే ఎక్స్ట్రా అనేది ఏమీ ఉంచలేదు ఎక్కువగా. So one and half inch అయితే పెట్టాను. సో ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ ఇంచ్ పెట్టాను కాబట్టి హ్యాండ్ లూజ్ వచ్చేసి సెవెన్ అండి. ఇక్కడ సెవెన్ దగ్గర ఒక మార్కింగ్ చేశాను. అలాగే హామ్ లూజ్ వచ్చేసి డ్రెస్కి అయితే టెన్ ఇంచెస్ ఉంది. సో టెన్ ఇంచెస్కి మార్కింగ్ చేసి అయితే ఇలా స్ట్రైట్గా కుట్టు వేశాను. సో ఇక్కడ చూడండి, one and half one and half అయితే పెట్టాను కదా. సో ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఆల్రెడీ ఇక్కడ మార్కింగ్ ఉందనేసి నేను స్టిచ్చింగ్ వేస్తున్నాను. మనం ఈ డ్రెస్కి అయితే ఇలా వెస్ట్ లూజ్ దగ్గర కానీ హిప్ లూజ్ దగ్గర కానీ మనం చిన్నగా టక్స్ అయితే పెట్టుకోవాలి. అక్కడైతే మనం లూజు ఎంత వదిలేసామో అక్కడి వరకు అయితే మనము ఇలా మార్కింగ్ చేసుకొని అయితే పెట్టుకోవాలండి. చూడండి, కరెక్ట్గా వన్ అండ్ హాఫ్ ఉంది. మన ఇంకో సైడు అయితే వన్ అండ్ హాఫ్ అనేది లేదు కదండి. సో ఇక్కడ మనం వన్ అండ్ హాఫ్కి చూసుకొని అయితే మెజర్ స్టిచ్చింగ్ వేసుకోవాలి. అలాగే ఇక్కడ హిప్ దగ్గర మనం మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా. సో ఎగ్జాక్ట్గా అక్కడ మనం లాక్ అనేది చేసుకోవాలి. అక్కడ వరకే స్టిచ్చింగ్ అనేది ఆఫ్ చేయాలండి. ఆఫ్ చేసి అక్కడైతే ఒక రెండు మూడు సార్లు లాక్ అయితే చేసుకోవాలి. అలాగే ఇంకో వైపు కూడా మనము హ్యాండ్ సైడ్ జాయింటింగ్ అనేది చేసుకుందాము. సో ఇక్కడ చూడండి, మనకి హామ్ లూజ్ దగ్గర కానీ వేస్ట్ లూజ్ దగ్గర కానీ ఈ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది. అలాగే హిప్ దగ్గర మాత్రం వన్ ఇంచ్ మాత్రమే ఉంటుంది. ఎందుకంటే స్కర్ట్ ఫోల్డింగ్కి కంఫర్ట్గా ఉండడానికి వన్ ఇంచ్ మాత్రమే సరిపోతుంది స్కర్ట్ ఫోల్డింగ్కి. అలాగే సెకండ్ వైపున కూడా సేమ్ మెజర్తో జాయింటింగ్ అనేది చేస్తున్నాను. సో హ్యాండ్ అనేది కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. సెట్ చేసుకొని మనకి హ్యాండ్ లూజ్ అనేది ఎంత వస్తే అంత అయితే పెట్టుకోవాలండి. సెవెన్ అయితే వచ్చింది కదండి, సెవెన్కి అయితే మార్కింగ్ చేశాను. అలాగే హామ్ లూజ్ దగ్గర మాత్రము టెన్ ఇంచ్ అండి. నేను సైడ్కి ఎక్స్ట్రా వన్ అండ్ హాఫ్ పెట్టాను కాబట్టి ఇక్కడ వన్ అండ్ హాఫ్ దగ్గర చేస్తున్నాను. ఇక్కడ వెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ చేశాను కదా, అక్కడ వన్ అండ్ హాఫ్కి పెట్టాను. హిప్ లూజ్ దగ్గర మాత్రము వన్ ఇంచ్ అండి.
ఇక్కడ చూడండి, హిప్ దగ్గర వన్ ఇంచ్ పెట్టాను, వెస్ట్ లూజ్ దగ్గర వన్ అండ్ హాఫ్. మనం డ్రెస్కి అయితే ఇలా కంపల్సరీగా చిన్నగా టక్స్ అనేవి పెట్టుకోవాలి. మనకి డ్రెస్ సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఐడెంటిఫికేషన్ కోసము అలా టక్స్ పెట్టుకుంటే ఈజీగా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చు. ఇలా హిప్ దగ్గర ఉన్న మార్కింగ్ వరకు అయితే ఇలా స్టిచ్ కుట్టు ఆఫ్ చేసి ఇలా లాక్ చేసుకోవాలి. చూడండి, ఇలా లాక్ చేసి అయితే మనం ఈ థ్రెడ్ని అయితే కటింగ్ చేసుకున్నాం కదండి. ఇప్పుడైతే స్కర్ట్ అనేది ఈ కుట్టుకోవాలి. ఇలా లాక్ చేసుకుంటే మనకి ఇక్కడ నుండి ఇక్కడ వరకు అయితే స్కర్ట్ అనేది వస్తుంది. సో స్కర్ట్ కోసం అయితే వన్ ఇంచ్ మనము పెట్టుకున్నాం కదండి. ఈ వన్ ఇంచ్ను చూడండి, ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేయాలి, మళ్ళీ ఒక హాఫ్ ఇంచ్ పైకి ఫోల్డ్ చేయాలి, ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు ఇలా టూ ఫోల్డింగ్స్ అయితే వన్ ఇంచు కవర్ అయ్యేట్టు మనము స్కర్ట్ అనేది ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మనం ఈ ఫోల్డింగ్ మీద చివరికి అయితే కుట్టు అనేది వేసుకోవాలండి. మనం కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలండి, లేదు అంటే మనము ఇలా ఫోల్డింగ్ కరెక్ట్గా చేయకుంటే మనకు ముడత అనేది వస్తుంది. అలాగే సైడు స్కర్ట్ కటింగ్ చేసేటప్పుడు కూడా క్లాత్ అనేది స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఈ క్లాత్ మనకి గేరా ఎక్కువ కావాలని క్రాస్గా కటింగ్ చేసుకుంటే కంపల్సరీగా ముడత అనేది వస్తుంది. కాబట్టి స్కర్ట్ కోసం అయితే స్ట్రైట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా మనం ఇక్కడ ఇక్కడ వరకు అయితే లాక్ చేసాం కదండి. ఆ లాక్ చేసిన దానికి ఒక పావు ఇంచు పై వరకు మనము ఇలా స్ట్రైట్గా కుట్టు అయితే వేసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు ఈ పావు ఇంచు పై వరకు వేసాను. పావు ఇంచు పై వరకు వేసాక నీడిల్ను కిందికే ఉంచేసి మళ్ళీ సెకండ్ వైపు అయితే ఇలా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ చేసుకొని అక్కడ జాయింట్ దగ్గర ఒక్కసారి లాక్ చేసుకోవాలండి. లాక్ చేసుకొని మళ్ళీ చివరికి సూది తీసుకొచ్చి మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసుకోవాలి. క్లాత్ను స్ట్రైట్గా కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలి, వన్ ఇంచ్ వచ్చేటట్టు. చూడండి, ఇలాగూ మనము కరెక్ట్గా ఇలా ఫోల్డింగ్ చేసిన తర్వాత సెట్ చేసుకుంటూ దానిపై నుండి కుట్టు వేసుకోవాలి. ఇలా చివరన కూడా ఎక్కువ తక్కువ అనేది వస్తుంది కాబట్టి జాగ్రత్తగా మనము ఫోల్డింగ్ చేసుకుంటూ దానిపై నుండి కుట్టు వేసుకోవాలి.
ఇలా లోపటి వైపునకి అయితే మనం కుట్టు వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ క్లాత్ని అయితే ఇలా తిప్పేసి మళ్ళీ ఇలా ఓపెన్ వైపు ఎడ్జ్కి దానిపైనుండి కుట్టు వేసుకోవాలండి. మనము ఇప్పుడు హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అయితే ఫోల్డింగ్ హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేసాం కదా, ఒక కుట్టు ఇలా ఈ చివరికి ఒక కుట్టు ఆ చివరికి అనేట్టు మనము ఇలా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ ఇక్కడ మిడిల్కి వచ్చిన తర్వాత మనము ఇంతకుముందు ఇలా బాక్స్ లాగా ఎలా కుట్టు వేసామో సేమ్ ఇక్కడ కూడా క్లాత్ని ఇలా కరెక్ట్గా స్ట్రేట్గా పెట్టేసి సూదిని ఇలా కిందికే ఉంచాలండి. ఇలా కిందికే ఉంచి క్లాత్ని ఇలా తిప్పేసి దానిపైనుండి మళ్ళీ కుట్టు వేసుకోవాలి. మిడిల్లో ఇలా బాక్స్ లాగా పెట్టాలి. మళ్ళీ ఇలా ఎడ్జ్ పై నుండి అయితే కుట్టు వేసుకోవాలి. కొంచెం ఏమైనా కన్ఫ్యూజ్ అయినా కూడా మళ్ళీ ఒకటికి రెండు సార్లు అయితే వీడియో చూసి ట్రై చేయండి, చాలా ఈజీగా అయితే ఉంటుంది. సో ఇక్కడ సెకండ్ వైపునకి కూడా కుట్టి చూపిస్తాను చూడండి. ఇలా మనకి రెండు కుట్లు అనేది వేసుకోవడం వల్ల స్కర్ట్ అనేది స్టిఫ్గా ఉంటుంది, ఇలా ముడతలు పడకుండా ఉంటుందండి. మనం సింగిల్ కుట్టు వేసుకోవడం వల్ల అది ముడత అనేది వస్తుంది. చూడండి ఇక్కడైతే ఇలా హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ చేయాలి ఒకసారి, మళ్ళీ ఒకసారి హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అనేది ఫోల్డింగ్ చేయాలి. ఇలాగూ వన్ ఇంచ్ కవర్ అయిపోతుంది. ఇలా ఈ చివరికి మనకి క్లాత్ అనేది లేవకుండా ఫోల్డ్ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ముడతలు రాకుండా అయితే నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ మనము కుట్టు అనేది వేసుకోవాలండి. ఎక్కువ దూరము ఫోల్డింగ్ చేసుకోకుండా కొంచెం కొంచెంగా ఫోల్డింగ్ చేసుకుంటూ మనం కుట్టు వేసుకోవాలి. మనకి స్కర్ట్ ఎక్కడి వరకు మార్కింగ్ చేసుకోవాలంటే షోల్డర్ దగ్గర నుంచి అయితే ట్వంటీ వన్ ఇంచెస్, చిన్న సైజు టాప్స్కి అయితే ట్వంటీ వన్ ఇంచెస్కి పెట్టుకోవాలి. పెద్ద సైజ్ టాప్కి అయితే ఒక వన్ ఇంచ్ ఎక్కువ పెట్టుకోవాలి. అలాగే షోల్డర్ హామ్ రౌండ్ దగ్గర నుంచి అయితే ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ ఇంచెస్ వరకు అయితే స్కర్ట్కి సరిపోతుందండి స్కర్ట్ లెంత్. సో అక్కడి వరకు అయితే మనము హిప్ లూజ్ వరకు అయితే హిప్ లూజ్ అనేది అక్కడి వరకు పెట్టుకోవచ్చు. అక్కడి నుండి కిందికి మనం ఈ స్కర్ట్ అనేది కుట్టుకోవాలండి. సో కంపల్సరిగా మనము ఎక్కువ తక్కువ పెట్టుకుంటే కూడా మనకి హిప్ దగ్గర కూడా టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. కాబట్టి మనకి హామ్ దగ్గర నుంచి స్కర్ట్కి కుట్టుకోవాలి అంటే ఫిఫ్టీన్ ఇంచెస్ లెంత్ నుంచి అయితే చూసుకోవాలి. ఫోర్టీన్ ఆర్ ఫిఫ్టీన్ ఇంచెస్ సరిపోతుందండి ఎవరికైనా కూడా. మరి థర్టీన్ ఇంచెస్ అంటే మనకి నడుము అనేది కనబడుతుంది. So fourteen or fifteen inches అయితే సరిపోతుంది. ఇలా సింగిల్గా కుట్టు వేసిన తర్వాత మళ్ళీ రివర్స్ చేసుకొని అయితే కుట్టు వేసుకోవాలి.
చాలా ఈజీగా అయితే మనము డ్రెస్ అనేది ఒక థర్టీ మినిట్స్లో అయితే డ్రెస్ అనేది ఈజీగా అయితే స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. కటింగ్ వీడియో కూడా ముందు వీడియోలో అప్లోడ్ చేశాను. ఎలాంటి డౌట్స్ లేకుండా అయితే కటింగ్ అయితే పెట్టానండి. మీకు ఎలాంటి డౌట్ ఉన్నా కూడా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీలైనంత వరకు అయితే నేను ఈజీ ప్రాసెస్ని అయితే చెప్తున్నాను. కొత్త వారికి అయితే నా వీడియోస్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే మర్చిపోకుండా అయితే ఒక లైక్ చేయండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయడం లేదు. ఓ మీరు చేసే లైక్ అనేది నాకు చాలా మోటివేటింగ్గా ఉంటుంది. అలాగే నా ఛానల్ అనేది కొత్త వాళ్ళకి రికమెండ్ అవుతుంది. సో ప్లీజ్ లైక్ అయితే చేయండి. ఇప్పుడు స్కర్ట్ అయితే కుట్టాం కదండి, కింద గేరాకి అయితే ఆల్రెడీ బొద్దు అనేది ఉంది. సో దానికనేసి నేను సింగిల్ ఫోల్డింగ్ చేసుకున్నాను. బొద్దు అనేది లేకపోతే డబుల్ ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా సింగిల్ ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. అలాగే లైనింగ్కి కూడా నేను చూపించడం మర్చిపోయాను. లైనింగ్ కూడా కింద ఫోల్డింగ్ అనేది చేసుకోవాలి. ఇలా అయితే సింగిల్ కుట్టు కానీ డబుల్ కుట్టు కానీ మనం ఇప్పుడు స్కర్ట్కి అయితే డబుల్గా ఎలా వేస్తామో అలా అయినా వేసుకోవచ్చు. లేదు అంటే ఇలా ఒక్క కుట్టు వేసుకున్నా బాగానే ఉంటుంది, బాగుంటుంది. బాగానే ఉంటుంది అనడానికి బాగుంటుంది అనడానికి కూడా చాలా డిఫరెన్స్ అయితే ఉంటుందండి. సో మనం చేసే పని కూడా పర్ఫెక్ట్గా వచ్చేట్టు అయితే మనము చేయాలి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటేనే మనకి కస్టమర్స్ అనేది మళ్ళీ ఇంకొకటి బ్లౌజ్ కూడా ఇస్తారు. సో వాళ్ళ హ్యాపీనే మన హ్యాపీ కాబట్టి వాళ్ళు హ్యాపీగా ఉండేట్టు అయితే మనము ఫినిషింగ్ అనేది ఇవ్వాలి. సో ఇక్కడ ఆల్మోస్ట్ బ్లౌజ్ అయితే సారీ డ్రెస్ అయితే కంప్లీట్ అయిపోయింది. నేనైతే రెడీమేడ్ డ్రెస్తో అయితే స్టిచ్చింగ్ చేశాను. సో చూడండి, స్కర్ట్ చాలా నీట్గా వచ్చింది. అలాగే హ్యాండ్స్ కూడా చూడండి, ఇక్కడ కింద మహారాణి హ్యాండ్స్ అండి, ఇవి మహారాణి హ్యాండ్స్ పెట్టాను. ఫ్రంట్ ఫ్రంట్ నెక్కి కానీ ఎలాంటి డిజైన్ పెట్టలేదు. బ్యాక్ రౌండ్ ఫ్రంట్ రౌండ్ అండి ఇది. మనము బ్లౌజ్కి ఎలా మెజర్మెంట్స్ తీసుకుంటామో డ్రెస్కి కూడా సేమ్ మెజర్మెంట్స్ తీసుకోవచ్చు అండి. ఈ మనకి ఇలా రెడీమేడ్ డ్రెస్ ఇచ్చారంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇంకా ఈజీగా అయితే మెజర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ ఫ్రంట్ బ్యాక్ రౌండ్ నెక్ అండి. చూడండి, నేనైతే ఇలా పట్టుకొని చూపిస్తున్నాను. కొంచెం నా సైజ్ అండి డ్రెస్ అయితే.
పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. డ్రెస్ మొత్తం స్టిచ్చింగ్ అయిన తర్వాత ఒక్కసారి ఇలా పట్టుకొని చూస్తే అదొక సాటిస్ఫాక్షన్ అండి. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.